Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే Vedanshi చూడండి అమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లా ఆడుకుంటూ అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తుందన్నమాట. తను ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు చాలా లోన్లీగా ఫీల్ అయ్యేదండి, పిల్లలు ఎవరు లేక. ఇక్కడ కొంచెం వాళ్ళ ఒక చిన్న పాప ఉంటుంది. ఆ పాప రోజు Vedanshi ని ఆడించడానికైతే వస్తుందన్నమాట. ఇది ఈవినింగ్. నేను వచ్చేటప్పుడు బెలూన్స్ ప్యాకెట్ ఒకటి తెచ్చాను. ఆ బెలూన్స్తోనే సరిపోతుంది. Vedanshi కంటే ముందు అమ్మ అయితే చిన్నపిల్ల అయిపోయిందనమాట. ఇద్దరు కలిసి చూడండి అల్లరి చూడండి ఎట్లా చేస్తున్నారో. ఇంక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది ఈవినింగ్ అండి, సరదాగా అట్లా కూర్చున్నామన్నమాట. చల్లగాలికి బయట కూర్చొని ఎన్ని రోజులైందండి నిజం చెప్పాలంటే. నేను ఇంకెక్కువ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేది కూడా చాలా తక్కువ అనమాట. నేను వచ్చి కూడా ఇంతకుముందు వీడియోలో కూడా చూసుంటారు, ఒక 5 months పైన అయిపోయింది. అప్పుడు వచ్చి కూడా ఎంత 2 days ఉండేసి అప్పుడే వెళ్ళిపోయాను. ఇంకేదన్నా వెకేషన్ ఉంటే తప్ప రెగ్యులర్గా అయితే నేను రావడానికి నాకైతే అసలు వీలవదనమాట. ఇంకేంటంటే సాయంత్రం చల్లగాలికి అట్లా అట్లా బయట కూర్చొని చాలా రోజులైంది. డెలివరీ అప్పుడు మా డెలివరీ అప్పుడు ఉన్నానండి. తర్వాత ఇంకా వచ్చి ఎక్కువ రోజులు ఉండింది కూడా ఏం లేదనమాట. 5వ నెలలోనే నేను Vedanshi ని చిన్న పాపని తీసుకొని విజయవాడకి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడైతే ఇంకా అమ్మ కూడా ఈ మధ్య వాళ్ళకి చిన్న పిల్లలు ఇంట్లో ఎవరూ లేక ఇంకా పిల్లలు కనిపిస్తే చాలా అమ్మకు బాగా వాళ్ళతో ఆడుకోవడం బాగా ఇష్టం అనమాట. ఇంకా Vedanshi వచ్చిన నుంచి Vedanshi ని అయితే అస్సలు వదిలిపెట్టట్లేదు. ఏ పని చేసినా కూడా ఇద్దరు కలిసే ఇద్దరు తిరుగుతూ ఉన్నారనమాట. అమ్మమ్మతోనే తిరుగుతూ ఉంది. బయటికి వెళ్తున్నా కూడా ఒకటే గోలండి, తీసుకెళ్ళట్లేదు బయటికి అని చెప్పేసి. మాకు ఊర్లో కొంచెం ఏంటంటే అన్నీ దొరుకుతాయి అన్నమాట వెళ్ళడానికి. అక్కడ ఏమన్నా ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ A to Z అయితే మాకు ఊర్లోనే దొరుకుతాయి. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంక ఏదన్నా కొనిపించుకోవడానికి అట్లా ఇంకా రెడీగా ఉంటుంది వెళ్ళడానికి. ఇక్కడ ఈ పాప ఎవరు అంటే మాకు మా సైడ్ ఒక పని వాళ్ళండి, వాళ్ళ అమ్మాయి అనమాట. Vedanshi కంటే పెద్దదే కానీ చిన్నగానే ఉంది. ఇంకా Vedanshi ని ఆడిపిస్తుంది అని చెప్పేసి నేను ఇంక రోజు రోజు అలా పిలుస్తూ ఉంటాను.
ఓరే వరే వరే అమ్మాయి, నీకు ఆ పెద్దది Vedanshi కి ఇమ్మన్నాను కదా, నువ్వెందుకు ముట్టుకున్నావు?
ఇంకా Vedanshi మెయిన్ ఇక్కడికి రావడం కూడా Vedanshi గురించేనండి. ఇప్పుడైతే ఇంక అక్కడ ఉండి తను ఒక్కటే ఉండి లోన్లీగా ఫీల్ అయిపోతుంది. ఇంకేంటంటే ఇది గ్యాస్ స్టవ్ అండి. ఇది నాది 30 ఏళ్ళు ఉంటాయన్నమాట. 30 ఏళ్ల క్రితం గ్యాస్ స్టవ్ అనమాట ఇది. అప్పుడు తెలుసు కదా అందరూ పొదుపులో అప్లై చేసుకొని తెచ్చుకున్నారు. అమ్మ కూడా అలా తీసుకుందనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంకా అప్పుడు తీసుకునేది అనమాట గ్యాస్ స్టవ్. అప్పటి నుంచి మార్చమంటే మార్చనే మార్చట్లేదు. ఇప్పుడైతే నేను ఇంకా గోల చేసేసి ఇంక ఇప్పుడు మార్చాలి ఇది, ఎందుకంటే కొంచెం మంట అవంతా తగ్గిపోయింది అనమాట. ఇంక ఇవన్నీ చేంజ్ చేయాలి. ఇంక రేపు ఏమన్నా ఆఫర్స్ అట్లా పెడితే ముందు గ్యాస్ స్టవ్ అయితే అమ్మకు కొనివ్వాలన్నమాట. ఇది చూడండి మొత్తము ఇంకా అప్పటిది అనమాట. ఇంక అప్పటి నుంచి కంటిన్యూగా వాడుతూనే ఉంది. అమ్మకి ఏంటంటే ముగ్గులు, పసుపు బొట్లు పెట్టడము ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎంత ఓపిక లేకపోయినా ఇంటి ముందు ముగ్గు అయితే రకరకాలు వేస్తుంది. ఇంకా ముగ్గులో పసుపు కుంకుమ వేయడం ఇలాంటివన్నీ ఉండి గ్యాస్ స్టవ్ చూడండి ఎప్పుడు ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా నేను ఇక్కడికి వచ్చి నుంచి వంట కూడా ఏమీ చేసింది ఏమీ లేదండి, అన్నీ అమ్మే చేస్తుంది. ఇంకా అక్కడ ఉన్నప్పుడు ఎలాగో తప్పదు కదా, ఇక్కడ ఉన్నప్పుడైనా కొన్ని రోజులైనా నేను చేస్తాను అంటుందన్నమాట. అందరూ లాగా మా అమ్మ అసలు నసబెట్టదు ఎంతసేపు అయినా కూడా. ఇంకా వీలైనంత వరకు అయితే పని చేస్తూనే ఉంటుంది. ఇదేంటంటే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా అమ్మమ్మ ఇద్దరు స్నానం చేసేసారు. ఇదిగోండి పూజకి స్టార్ట్ అయిపోయారు ఇద్దరు అనమాట. ఇద్దరు ఎట్లా అంటే అండి, ఇంకొకరు స్నానం చేసే వరకు ఒకరు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇద్దరూ కలిసి నా దేవుడి రూమ్లోకి వెళ్ళి మినిమం హాఫ్ అన్ అవర్ రారండి. మా వేదాంశికి దేవుడు పిచ్చిందండి, మామూలుగా లేదు అసలు. అసలు మేము దేవుడు ఇట్లా దండం పెట్టాలి, నమస్కారం పెట్టాలి అది కూడా మేము అస్సలు వేదాంశికి చెప్పిందే లేదు. చూడండి ఇలా చేతులు పైకి పెట్టేసి అలా చేస్తుంది. దేవుడు దైవభక్తి చాలా ఉందనుకుంటాను. నేను టాక్ టు బేబీలో కూడా చెప్పానండి, శివుడు అంటే భక్తి ఎక్కువ ఉండాలి అని చెప్పేసి, బహుశా అది విన్నట్లుంది తను. ఇంకా ఇవన్నీ ఇంకా పూజ అంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే ముందు స్నానం చేయగానే ముందు దేవుడి రూమ్లోకి వెళ్ళేసి నమస్కారం పెట్టుకొని ఏడ్చి మరీ మొహాన్ని బొట్టు పెట్టించుకొని బయటకు వస్తుందండి. అదిగో చూడండి, ఇప్పుడు కూడా చిన్న బాబా విగ్రహానికి కొంచెం కుంకుమ ఉంటే ఆ కుంకుమ పెట్టుకొని ఆ కుంకుమ తీసుకొని బొట్టు పెట్టుకుంటుంది. ఇంకా అసలు ముందేనండి అమ్మ చూపించింది ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయి కదా, ఇంకా అమ్మ స్నానం చేసి వచ్చేసరికి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది, ఆ ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయి తీసుకొని పూజ చేద్దాం పదా అన్నట్లు. మాకు ఇంట్లో మందార పూలు అయితే చాలా ఉంటాయండి. మాకు మందార చెట్టు అయితే ఉంటుంది. ఫ్లవర్స్ కూడా భలే ఫ్రెష్గా ఉంటాయన్నమాట ఎప్పుడప్పుడు కోసి అట్లా. ఇప్పుడు ఏంటంటే అమ్మ ఉదయాన్నే అట్లా దీపారాధన అవి తక్కువ అండి. ఇంకా మేము ఉన్నాం కదా, ఇంకా పని అవంతా సరిపోతుంది, ఇంకేం చెయ్యదు. ఇంకేంటంటే అమ్మ నన్ను ఎక్కువ ఏ పనిలో ఇబ్బంది పెట్టదండి, అందరిలాగా నసపెట్టేది కాదు అసలు. ఒక ఓపిక ఉన్నంత వరకు చేసి పెడుతుంది. ఇంక అమ్మకి చేయలేదు అని అనుకుంటే వెంటనే నేను చేసేస్తాను అనమాట. అంతేగాని ఆ పని చేయలేదు ఈ పని చేయలేదు, ముక్కు ముడుచుకోవడాలు మూతులు ముడుచుకోవడాలు అలాంటివి మా అమ్మ దగ్గర ఉండవన్నమాట అసలు.
ఎంతైనా సరే ఇంకా అక్కడ ఉన్నప్పుడు చిన్న పాపతోటి ఎలా చేసుకుంటుందో ఏంటో అని చెప్పేసి వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎక్కువ దిగులు పడుతూ ఉండేవాళ్ళు. మీకు తెలిసిందే కదా, నేను Vedanshi ని తీసుకొని 5వ నెలలోనే వెళ్ళాను. ఇంక అప్పటి నుంచి కొన్ని కారణాల వల్ల మా అమ్మ వాళ్ళు కూడా రాలేదన్నమాట. ఇంకా Vedanshi అప్పటి నుంచి ఒక్కదాన్నే అండి. అసలు నైటు నేనైతే నైట్ నిద్రలేని 1, 2, 3కి పడుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. మీకు అందరికీ తెలిసిందే కదా Vedanshi చాలా చిన్న పాప అని చెప్పేసి. ఇంకా తను ఇంకేంటంటే ఇంకా మేమేమి అలర్ట్ చేసినా కూడా మేమైతే ఏమనము. తను ఎంతసేపు ఆడుకొని ఇచ్చినా ఆడుకొని ఇచ్చేస్తాను అనమాట నేను. ఇంకా అట్లా ఈ మధ్య అసలు ఫుల్ హెడేక్ ఎక్కువైపోయిందండి. ఇంకా నైట్ నిద్ర సరిపోక అసలు ఉదయం లేచేసరికి ఫుల్ తలనొప్పి స్టార్ట్ అయిపోతుంది. ఇంకొంచెం రిలాక్స్ అవుదామని చెప్పేసి ఇంక అక్కడే ఉంటే ఇంక పడిపోతానేమో అని నాకే భయం వేసింది అనమాట. ఇంకా మాకు Vedanshi అల్లరి ఎంత చేసినా కూడా నేనైతే ఏమీ అనను. అందరిలాగా అరవడము అట్లా చేయమన్నమాట. మేమైతే అరవడము కొట్టడము అట్లాంటి పనులు అయితే నేను అస్సలు ఇంకా జరగదన్నమాట. ఇంకా Vedanshi ని గట్టిగా అరిచిన రోజులు కూడా లేవు. నేను అంతే, వాళ్ళ డాడీ అంతే, తనంతా గారాబంగా చూస్తుంటాం మేమైతే. ఇప్పుడైతే ఫైనల్గా పూజ అయితే అయిపోయిందండి. ఇద్దరు కలిసి ఒక హాఫ్ అన్ అవర్ చేశారండి ఈ పూజ అయితే. ఇంక ఇక్కడి నుంచి ఇంక దండం పెట్టుకొని ఇంక అక్కడి నుంచి కదులుతారు చూడండి. ఇంకా ఇంత అంటే అంత పిచ్చండి ఆ Vedanshi కి దేవుడు భక్తి అంటే. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా తను ఆటోమేటిక్గా దేవుణ్ణి చూడగానే చేతులు పైకెత్తేసి నమస్కారం పెట్టేస్తుంది. ఈవెన్ రోడ్డు మీద ఏమన్నా మనకి ఉంటాయి కదా దేవుడి పాటలు, ఏమన్నా రోడ్డు మీద వెళ్తున్నా అట్లా కనిపించినా కూడా, వినిపించినా చాలు, వినిపించినా కూడా దేవుడికి దండం పెట్టేసుకుంటూ ఉంది. ఇంకా అది కూడా గాడ్స్ గ్రేస్ అని అనుకుంటాను నేనైతే. కొంచెం దైవభక్తి కొంచెం ఉన్న పిల్లలు కొంచెం చెడు మార్గాలు అలాంటివి పట్టకుండా ఉంటారు అనేది నా ఫీలింగ్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి, ఇది అమ్మ pulihora చేస్తుందండి. తెలిసిందే కదా, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మాకు ఈ pulihora మాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఇంకా చింతపండు pulihora అంటే చాలా ఇష్టము. కానీ ఇంక ఇప్పుడు Vedanshi కి ఆకలేసేస్తుంది అని చెప్పేసి ఇంకా pulihora అయితే చేస్తున్నాం. మా Vedanshi చూడండి అప్పుడే వైట్ రైస్ తింటూ తిరుగుతూ ఉందన్నమాట. Vedanshi pulihora అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అక్కడ ఉన్నప్పుడు నేను చాలా రోజులైందండి pulihora తిని కూడా, అందుకని చెప్పేసి ఈరోజు ఇంకెట్లయినా Vedanshi కొంచెం pulihora పెడదామని చెప్పేసి వచ్చి నుండి దోశ, ఇడ్లీ, వడ, బోండా ఈ నాలుగే, ఇంక ఇంతకు మించి ఏం లేవన్నమాట. అక్కడ ఉంటే నేను కొంచెం వేరే డిఫరెంట్గా చేస్తూ ఉంటాను, పెసర దోశ అని చెప్పేసి. అలాగా మాకు ఇక్కడ ఏవి అవైలబిలిటీ ఉంటే అవే తింటామండి. నాకు పుట్టింటికి వచ్చాను అవి ఇవి తినాలి అని ఏం లేదు, నేను ఏది ఉంటే అది తింటాను. ఇంకా ఏ రైస్ అయినానండి, ఏం లేకపోతే పెరిగేసుకొని అయినా తింటాను, అంతేకాని అవి ఇవి ఆర్డర్లు కమాండింగ్ ఏమి ఉండదన్నమాట. మేము pulihora నిమ్మకాయలు అయితే ఉన్నాయి ఇంట్లో. ఇంకా అదిగాక Vedanshi కి కూడా pulihora అంటే ఇష్టము, కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి తన కోసం అయితే pulihora చేసేసామన్నమాట మార్నింగే. ఇంకా అమ్మ కూర్చొని అక్కడ కలుపుతుందండి. అమ్మ ఎక్కువసేపు నిలబడలేదు, మోకాళ్ళు ఆపరేషన్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి అమ్మకి అన్నీ నేను చేసిచ్చి ఇంక అక్కడ Vedanshi ఇద్దరు కలిసి ఆల్రెడీ మొత్తం కింద పోసేసిందిలేండి, అది వేరే విషయం అనుకోండి. ఇంకా అయిపోయింది, సరేలే అయిపోతే అయిపోయింది. ఇంకా అమ్మ Vedanshi కి తినిపించేశాక నేను క్లీన్ చేద్దామని చెప్పేసి ఉన్నాను. ఇక్కడికి వచ్చిన నుంచి ఏమీ అంత పని చేసింది కూడా లేదండి, పడుకునే ఉన్నాను. అసలు కళ్ళు వెనకాల నొప్పులు ఉన్నాయి కదా, అవైతే చాలా వస్తున్నాయి. అసలు ఎలా తగ్గాలో ఏంటో తెలియట్లేదు. డాక్టర్ దగ్గరికన్నా వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా నిద్ర లేక, అసలు మెయిన్ నిద్రే కదా మనకి, ఆ నిద్ర లేకపోయేసరికి అసలు ఇంకా అసలు నా వల్ల కావట్లేదండి. ఇక్కడ ఉంటే ఇంకా పాలవి తాపించడానికి పడుకొని ఉన్న మధ్యాహ్నం పడుకున్నా కూడా ఆ అమ్మైనా కొంచెం అమ్మ చూస్తూ ఉంటుంది. నైట్ పాలు అవి అమ్మే తాపిస్తుంది అనమాట. ఇంకా అట్లా ఉన్నప్పుడు ఏంటంటే నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకోవడానికి నాకు టైం అయితే కుదురుతుంది. నేను ఇంక ఇక్కడ ఇంక విజయవాడ నుంచి విజయవాడకి వెళ్ళేలోపు ఇంక Vedanshi కొంచెం ఎంజాయ్ చేస్తుందని చెప్పేసి నేను ఇంకా ఇక్కడే ఉన్నానండి. ఇక్కడైతే విశాలంగా మాకు ప్లేస్ బాగుంటుంది. మా చుట్టుపక్కల అందరూ మా వాళ్ళే అనమాట. మాకు బాగా అందరూ వచ్చి కూర్చోవడము మాట్లాడడం అలా ఉంటుందన్నమాట. టైంపాస్ అవుతుంది, Vedanshi ఆడుకోవడానికి బాగుంటుంది. అంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో